amh value తక్కువగా ఉంటే ఇంకా పిల్లలు పుట్టరా? amh value ఎక్కువగా ఉంటే ఇంకా pregnancy వెంటనే కన్ఫర్మ్ అవుతుందా అని చాలా మంది అనుకుంటూ ఉన్నారు కదా. సో మనం ఈరోజు ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో amh value ఏంటి అనే విషయానికి వస్తే amh అనేది యాంటీ ముల్లేరియన్ హార్మోన్ అనమాట. ఇది ఓవేరియన్ ఫాలికల్స్ నుంచి ఉత్పత్తి అవుతుంది. ఈ ఫాలికల్స్ లో ఉన్న మెయిన్ గా గ్రాన్యులోజా సెల్స్ నుంచి ఉత్పత్తి అవుతుంది అనమాట. amh హార్మోన్ అనేది మనకి ఏం ఇండికేట్ చేస్తుంది అంటే ఇది నంబర్ ఆఫ్ ఎగ్స్ ఎన్ని రిజర్వ్ ఉన్నాయి మన ఓవరీలో అనే విషయాన్ని మనకి ఇండికేషన్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఒక లేడీ అంటే ఒక ఆడపిల్ల ఎప్పుడైనా తల్లి కడుపులో ఉన్నప్పుడు కొన్ని మిలియన్స్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయి. అది బర్త్ అప్పటికి ఆ కొన్ని ఎగ్స్ అనేది కౌంట్ తగ్గిపోయి కొన్ని లక్షలలోకి వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత నెలసర్లు స్టార్ట్ అయిన మెచ్యూరిటీ మెచ్యూర్ అయ్యే ఏజ్కి వచ్చేటప్పటికి ఇంకొంచెం కౌంట్ తగ్గుతుంది. దాని తర్వాత నెల నెల ఒక ఎగ్ మెచ్యూర్ అవుతుంది, కానీ కొన్ని ఎగ్స్ అనేది సగం సగం డెవలప్ అయి వేస్ట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో మనకి లోపల ఎగ్ స్టోర్ అనేది ఎంత ఉంది ఓవరీలో అనేది అది ఫిక్స్డ్ అమౌంట్ ఉంటుంది. అది మనకి బర్త్ అప్పటికి మనకి డిసైడ్ అయిపోయి ఉంటుంది అనమాట. కాబట్టి ఈ రిజర్వ్ ఎలా ఉంది అని తెలుసుకునేదే amh టెస్ట్ అనమాట. సో ఈ రిజర్వ్ బాగుంది తక్కువ ఉంది అనేది మనకి ఏం ఇండికేట్ చేస్తుంది అంటే ఎప్పుడైతే amh రిజర్వ్ అనేది తక్కువ ఉంటుందో మనకి ఎగ్స్ కౌంట్ తగ్గిపోతున్నాయి అని చెప్పి అర్థం అనమాట. సో మనం as early as possible pregnancy plan చేసుకోవాలి న్యాచురల్గా అయినా. ఇన్ కేస్ ఏజ్ ఎక్కువ ఉన్నా ఇంకా ఏదన్నా health ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఐయుఐ కానీ ఐవీఎఫ్కి ఏమన్నా వెళ్ళాలా అని చెప్పి ఈ amh రిజర్వ్ అనేది తెలియజేస్తుంది అనమాట. amh లెవెల్స్ నార్మల్గా ఉన్నాయి అంటే సో మనకి ఎగ్స్ కౌంట్ బాగానే ఉంది, మనం అంత కంగారేం లేదు, pregnancy న్యాచురల్గా కూడా ప్లాన్ చేసుకోవడానికి ఛాన్సెస్ బాగున్నాయి అని చెప్పి మనకి amh అనేది తెలుపుతుంది అనమాట. కొన్ని కండిషన్స్లో లైక్ pcod లాంటి కండిషన్స్లో ఏమవుతుందంటే ఈ ఎక్కువ ఫాలికల్స్ ఒకటేసారి మెచ్యూర్ అయిపోయి చిన్న చిన్న నీటి బుడగల్లాగా ఫామ్ అవుతాయి కాబట్టి amh values ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉంటుంది అనమాట. మోర్ దాన్ ఫైవ్ అలా ఉంటుంది. సో ఈ amh value ఎప్పుడైనా బాగా తక్కువ ఉండకూడదు, బాగా ఎక్కువ ఉండకూడదు అనమాట. ఆప్టిమమ్ గా ఉండాలి. Like two point five to three point five అనేది best వాల్యూ అనమాట. ఇంకా టూ పాయింట్ ఫైవ్ కంటే కంటే తక్కువగా ఉంటే కొంచెం amh value తక్కువ ఉందని చెప్తాము. వన్ కంటే తక్కువ ఉంటే బాగా తక్కువ ఉందని చెప్తాం అనమాట. సో కనీసం అబోవ్ వన్ అయినా amh value ఉండాలి pregnancy ప్లాన్ చేసుకోవాలి అంటే. సో ఈ amh value మనం టెస్ట్ అనేది ఏ టైంలో చేయాలి అనే విషయానికి వస్తే amh టెస్ట్ అనేది డేతో ఎలాంటి సంబంధం లేదు. డేలో ఏ టైంలో అయినా చేయొచ్చు, పరిగడుపున చేయాల్సిన అవసరం కూడా లేదు, తిన్న తర్వాత కూడా చేసుకోవచ్చు. అండ్ నెలసరిలో ఏ టైంలో చేసుకోవాలి అంటే నెలసరితో ఎలాంటి సంబంధం లేదు, సైకిల్లో ఏ డేలో అయినా amh టెస్ట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ amh value తక్కువ ఉంది, మనకి పెరగడానికి ఏమైనా మెడిసిన్స్ ఉంటాయి అనేది చాలా మందికి ఉన్న డౌట్. యాక్చువల్గా amh అనేది ఎగ్ యొక్క క్వాంటిటీ అంటే నంబర్ని తెలియజేస్తుంది. ఇది ఎగ్స్ కౌంట్ అనేది ఫిక్స్డ్ గా ఉంటుంది కాబట్టి ఇది amh value తగ్గిన తర్వాత మనకి పెంచడం అనేది కష్టము, అది కుదరదు కూడా. పెంచడానికి మెడిసిన్స్ ఏమీ ఉండదు. మనం చేయగలిగింది ఏంటి అంటే ఉన్న ఎగ్స్ క్వాలిటీ మెయింటైన్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. సో ఎగ్ క్వాలిటీ ప్రాపర్గా మెయింటైన్ అయితే amh లెవెల్స్ అనేది డ్రాస్టిక్గా ఫాలో అయిపోకుండా ఉంటాయి మనకి. సో ఈ amh value ఏంటి, మనం కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి, తగ్గకుండా మెయింటైన్ చేసుకోవాలి. తగ్గిన దాన్ని పెంచుకోవడం కష్టం అనమాట. సో amh నార్మల్ ఉంది అనగానే pregnancy వెంటనే కన్ఫర్మ్ అయిపోతుంది అనే దాంట్లో వాస్తవం లేదు. amh తక్కువ ఉంది అనగానే ఇంకా పిల్లలు పుట్టరు అనే దాంట్లో కూడా వాస్తవం లేదనమాట. సో ఇది నంబర్ని తెలియచేస్తుంది కానీ దాని క్వాలిటీని తెలియచేయదు మనకి. సో ఎగ్ క్వాలిటీ బాగుండాలి అంటే మనం ముందు చెప్పుకున్నలాగా మనకి హెల్దీ లైఫ్ స్టైల్ ఉండటము, హెల్దీ diet తీసుకోవటము, ఫ్రెష్ ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవటము, వైటమిన్ సి ఎక్కువగా ఉన్న ఫుడ్స్ ఎక్కువ, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ తీసుకోవటము, స్ట్రెస్ అనేది అవాయిడ్ చేయటము, ఇవి చేయటం వల్ల మనకి amh లెవెల్స్ అనేది ఫాస్ట్గా తగ్గకుండా ఉంటుందన్నమాట. సో amh లెవెల్స్ అనేది మనకి ఎగ్ కౌంట్ని తెలియచేస్తుంది, అంటే ఓవరీలో ఎంత రిజర్వ్ ఎగ్స్ ఉన్నాయి మనకు అనేది తెలియచేస్తుంది. ఇది ఆప్టిమమ్ రేంజ్ లో ఉంటే pregnancy ఛాన్సెస్ ఛాన్సెస్ బెటర్గా ఉంటాయి. ఇది కౌంట్ నార్మల్గా ఉన్నా కానీ ఎగ్ క్వాలిటీ మెయింటైన్ అవ్వటం ఇంపార్టెంట్ అనమాట. సో amh value తగ్గుతుంది అన్నప్పుడు as early as possible pregnancy plan చేసుకోవాలని మనకి ఇండికేషన్ అనమాట. ఓకేనా? Thank you.